చెందిన నన్ను మీరు పలానా చోటుకు వెళ్ళండి అంటే కనుక డెఫినెట్గా నా శక్తి సామర్థ్యాన్ని నమ్ముతున్నారు అనే ఉద్దేశమే కదండి. అలాంటప్పుడు నాకు వచ్చిన అవకాశాన్ని నేను ఎందుకు వదులుకుంటాను?
చింతలపూడి శ్రీనివాసరావు గారా లేదా మీరు పోటీ చేస్తారు?
లేదండి, అంటే ఇన్ఫాక్ట్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నానండి. మా అన్నయ్య ఇంకా రాజకీయాల్లో రావట్లేదు. చింతలపూడి శ్రీనివాసరావు గారు రాజకీయాల్లోకి రావట్లేదు. ఇక నుంచి రాజకీయాల్లో నేనే కొనసాగుతానని డిసైడ్.
వైద్య వృత్తికి రాజకీయ క్షేత్రంలో మీరు విజయం సాధించగలరనుకుంటున్నారా?
డెఫినెట్గా ప్రతి మనిషికి అండి గౌరవం తెచ్చేది ఒకటి ఉంటుందండి. అంటే ఇప్పుడు నేను ఇంతమందిని పిలిచిన రాజకీయ కోణాలు ఉన్నా కానివ్వండి, ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, ఇంతమంది నన్ను ఒక రాజకీయ నాయకుడిగా చూసి రాలేదు. మెజారిటీ మెంబర్స్ నన్ను ఇక్కడికి వచ్చింది ఏంటంటే నన్ను ఒక డాక్టర్గా గుర్తించారు, వాళ్ళ స్నేహితుడిగా వాళ్ళ సోదరుడిగా గుర్తించి మాత్రం వచ్చారు. నాకు ఈరోజు నేను ఈ స్టేజ్లో నుంచున్నాను అంటే డాక్టర్ అశోక్ గానే అందరికీ పరిచయం అండి. అంటే నన్ను ఈరోజు ఈ స్టేజ్లో నిలబెట్టింది నా వైద్య వృత్తి. దాన్ని వదలటం అనేది ఇంపాసిబుల్ అండి.
2014 కానివ్వండి, 2019 కానివ్వండి, 2024 కానివ్వండి, మీరు బలంగా రాజకీయాల్లో స్టాండ్ అనేది వేయాలని చెప్పి వచ్చారు. రేపు 2029లో ఎట్లా ఉన్నారు? వాళ్ళు మీ స్టాండ్ ఎటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు? ప్రత్యక్షంగా, పరోక్షంగా?
ప్రత్యక్షంగా మీ అందరికీ తెలిసిందేనండి, I'm going to be in YCP party. నేను ఇక నుంచి రాజకీయం చేస్తే వైసీపీ పార్టీ నుంచి చేస్తానండి. ఒకవేళ నేను రాజకీయాలు వద్దు అనుకుంటే కనుక కంప్లీట్గా పక్కన పెట్టేసేసేసి వైద్యం చూసుకుంటాను.
Thank you sir.
బయట పార్టీలు ఏదైనా అవకాశం ఉందా?
ఏదండి
టీడీపీ కానీ ఇట్లా పార్టీలు ఏదైనా అవకాశం ఉందా?
నేను చెప్తున్నానండి. అంటే ఇప్పుడు నేను చెప్తా కానీ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు చెప్పినట్టే అంతే చెప్తారు లేపా వీళ్ళు ఆ టైంకి వస్తే మారుతారు అనేది కామన్ అండి. అంటే మీరు ఒక్క విషయం గమనించండి, ఎవరైనా ఒక వ్యక్తి చెప్పిన మాటకి ఎక్కడ లీస్ట్ వాల్యూ వస్తుంది అంటే ఒక రాజకీయ నాయకుడు చెప్పిన మాటకేనండి. ఏ వృత్తిపరంగానైనా మీరు చూసుకోండి, నేను ఒక డాక్టర్గా చెప్పిన దానికి మీరు చాలా వాల్యూ ఇస్తారు, జనాలు చాలా వాల్యూ ఇస్తారు. కానీ ఒక రాజకీయ నాయకుడుగా నేను చెప్పిన మాటకి జనాలు కానివ్వండి ఏదైనా సరే మనం ఎప్పుడైతే చేసి చూపించగలుగుతామో అప్పుడే నమ్ముతారండి. ఆ చేసి చూపించడానికి నా తాపత్రయం అంటారు.
అన్నయ్య కోసం మంచి క్వశ్చన్ అడిగారు.
అందరూ సీరియస్గా ఉన్నా, అందుకనే అందరూ సీరియస్గా ఉన్నాం.
అన్నయ్య కోసం మంచి క్వశ్చన్ అడిగారు.
100% దాని గురించి ఆలోచించాలి.
మంచిదే కన్నా, ప్రాణాలు కాపాడుతుంది కదా హెల్మెట్.
లేదు, 100%.
ఒక ప్రాణం పోయటానికి, ఒక ప్రాణం కాపాడటానికి అని చెప్పు.
Sir sir sir
రాజకీయాల్లో మా పాత్రికేయ మిత్రులు చాలా మంది వచ్చారు.
sir.
ప్రధానంగా మా పాత్రికేయ మిత్రులు వృత్తిరీత్యా వాళ్ళు ప్రయాణంలో బళ్ళు వేసుకుని వెళ్తుంటారు. ఎట్లా ఇట్లా వెళ్ళిపోతుంటారు, అడవుల్లోకి వెళ్ళిపోతుంటారు. వార్తల కోసం గ్రామీణ ప్రాంతాలకు వెళ్తుంటారు.
ఏ ఇప్పుడు అడవుల్లో పోయే వాళ్ళు అన్ని సోషల్ మీడియా
ప్లీజ్,
అంటే జరిగే చెప్పమంటున్నాం, మేము వేరే ఏం చెప్పమంటున్నాం?
వాళ్ళు పోయే దశలో రకరకాల.
జరుగుతుంది చెప్పమంటున్నాం.